Krishnakumar గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మనం మొన్న మధ్యన ప్యాలెస్ల పిచ్చోడు అని ఒక ప్రోగ్రాం చేసాం మన ఛానల్లో. ఏ ముహూర్తాలు చేసామో కానీ ఇప్పుడు ఏకంగా 19 ప్యాలెస్లు బయటపడ్డాయి.
అవునండి.
నాకు రెండు ప్రశ్నలు ఉన్నాయండి ఈ మొత్తం వ్యవహారంలో. ఒకటి, జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టేసుకుని, అంటే వైసీపీకి, అది ఏం ప్రభుత్వ ఆస్తి కాదు, వైసీపీ పార్టీ సొత్తు. జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టేసుకుని అక్కడ ఉన్న లోకల్ ఎవరు ఉంటారు కదా, పాలెగాడు, వాడికి అప్పచెప్పి ఛత్రాధిపత్యాన్ని నడిపించి పెద్ద ప్యాలెస్ ఒకటి తాడేపల్లిలో, ఒకటేమో రిషికొండలో, ఒకటేమో ఇడుపులపాయ, ఇలాగ రకరకాల ప్లేసులు పెద్ద పెద్ద ప్యాలెస్లు ఉండేలాగా ప్లాన్ చేశారా? చూస్తుంటే అలాగే ఉంది. రెండో ప్రశ్న, ముఖ్యమైన ప్రశ్న, ఇప్పుడు బయటపడుతున్న ఈ 19 ప్యాలెస్లు ఒకటి కాదు రెండు కాదు, ప్రతిపక్షం ఏం చేస్తుంది మేడం?
అవును.
నాకు అది తెలియకూడదు. అంతా వీళ్ళు దీన్ని ఏమంటారు, అంత వణికిపోయారా, అంత భయపడిపోయారా? పాదయాత్రలు చేసిన వాళ్ళు ఉన్నారు, సైకిల్ యాత్రలు, మన బస్సు యాత్రలు, వారాహి యాత్రలు చేసిన వాళ్ళు ఉన్నారు, యువగళం తిరిగిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఏమీ కనపడలేదా? ఒక్క ప్యాలెస్ కూడా వీళ్ళు బయటికి పెట్టలేకపోయారా? అధికారం వచ్చాక సరే రిషికొండ అంటే లోపలికి వెళ్ళనీయలేదు, అది ఓకే. ఇన్ని 19 ప్యాలెస్లు ఉంటే ప్రతిపక్షం ఒక్కడు కూడా బయటకు చూపించే దమ్ము అప్పుడు చూపించలేకపోయారంటే అంత భయపడ్డారా వీళ్ళు? చెప్పండి.
అంటే ఒక విషయం అండి, నేను రెండో ప్రశ్నకు ముందు సమాధానం చెప్తా. వాళ్ళంత భయపడ్డారా అని మీరు నర్మగర్భంగా అడుగుతున్నారు. ఎందుకు భయపడరు చెప్పండి? ఎందుకంటే కేంద్రంలో మోడీ అండాదండా ఉన్న వాళ్ళకి అసలు ఎలక్షనే సజావుగా జరగనివ్వరేమో అనే ఒక భయం ఉన్న వాళ్ళు, అలాగే ఇవన్నీ Andhra Pradesh లో జరుగుతున్నాయి అని శ్రీమాన్ మోడీ గారికి తెలియకుండా జరుగుతున్నాయి అని మనం అనుకుంటున్నామేమో కానీ, అంటే సామాన్య ప్రజలు అనుకుంటున్నారేమో కానీ, మీకు నాకు అలాగే తెలుగుదేశం వాళ్ళకి అలాగే వైసీపీ వాళ్ళకి ఎవరైనా రాజనీతిజ్ఞులు ఉంటే వాళ్ళకి తెలియదంటారా? తెలుసు, ఆయన అండదండలతోనే జరుగుతున్నాయని తెలుసు. సాక్షాత్తు రిషికొండ విషయంలో అక్కడ ఉన్న ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో ఆ నియమ నిబంధనలకు అనుగుణంగా అక్కడ టూరిజానికి సంబంధించి ఇంకేమీ చేయటానికి వీల్లేదు. అందుకని వీళ్ళు ఏం చెప్పారు, కట్టినన్ని రోజులు ఎవరిని ఎందుకు రానియలేదంటే టూరిజం కోసం ఇట్లాంటివి ఎందుకు కడతారు, టూరిజానికి కట్టేది ఏంటి అంటే ఒక 3 ఫ్లోర్స్ కాటేజెస్ లేకపోతే 4 ఫ్లోర్స్ కాటేజెస్ అట్లా కడతారు తప్పితే ఇలా కట్టరు కదా.
అంటే కుటుంబాల కోసం కట్టినట్టుంది తప్పితే అది బిజినెస్ కోసం కట్టినట్లేదు. మరి అలాంటప్పుడు అందుకే వీళ్ళు ప్రభుత్వం అడిగినప్పుడు వీళ్ళు చెప్పిన సమాధానం ఏమో టూరిజం కోసమని, చేసిన పనేమో వాళ్ళ కోసం. ఇది మొత్తం ఏ మాత్రము మోడీ దృష్టికి వెళ్లకుండానే ఉందా? మరి ఈ విషయంలో అవిశ్రాంతంగా పోరాడిన ఈవీఎస్ శర్మ గారని ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ వైజాగ్ ఆయన ఈ విషయాన్ని సీరియస్ గా వెలికి తీశారు. కాకపోతే ఇలాంటి మేధావులందరినీ మొదట్లో మొదట్లో బాగా బుట్టలో వేశాడు మనోడు. ఆయన బహిరంగంగా వచ్చి, శర్మ గారు 3 రాజధానులు పెట్టడం తప్పు కాదు, 3 రాజధానులు ఉంటే తప్పేంటి, మంచిదే కదా అని చెప్పి జగన్కి ఒత్తాసు పలికాడు. ఆయనకి అర్థం కాంది ఏంటి అంటే అక్కడ ఆయన ప్యాలెస్ కట్టుకోవడం కోసం, Amaravati కట్టకుండా ఉండటం కోసం, కర్నూలు న్యాయ రాజధాని అవదని తెలిసి కూడా 3 రాజధానులు అనే ఇది ఎందుకు తీసుకొచ్చాడు అనేది శర్మ గారికి ఎప్పుడు తత్వం బోధపడింది? క్షవరం అయితే గాని వివరం రాలేదు అన్నట్లు అప్పుడు తెలిసింది పెద్ద ఆయనకి. పాపం ఆయనకి నవనాడులు కుంగిపోయినాయి ఆ సంగతి అర్థమయ్యేసరికి. చాలా చాలా మంది మేధావులు జగన్మోహన్ రెడ్డి గురించి చాలా అపోహలు ఉన్నాయి. కొంతమందికి అయితే ఏకంగా చంద్రబాబు నాయుడు ఏదో ఎన్కౌంటర్ల స్పెషలిస్ట్ అని, అలాగే ప్రపంచ బ్యాంకు జీతగాడని, క్లింటన్ లాంటి వాళ్ళని ఇండియాకి తీసుకొస్తాడని, ఆహ్వానిస్తాడని, ఇలా రకరకాల అభిప్రాయాలు, స్థిరమైన అభిప్రాయాలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఏమనిపించిందంటే అసలు చంద్రబాబు నాయుడికి సరైనోడు వచ్చాడు ఇప్పటికి, ఈ సరైనోడు చాలా సరైన పనులు చేస్తాడు అని చెప్పి చాలా మంది సమర్థించారు. అసలు ఒకళ్ళు కాదు ఇద్దరు కాదండి. ఆ సమర్థించిన వాళ్ళల్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మేత మేసిన ఎనలిస్టులు కొంతమంది, మేత మెయ్యని ఎనలిస్టులు కొంతమంది, అలాగే మేత మెయ్యని మేధావులు కొంతమంది, మేత మేసిన మేధావులు కొంతమంది, ఇలా రెండు రకాలుగా విడగొడితే పాపం కొంతమంది ఏంటి అంటే నిజంగానే జగన్ వల్ల ఆ రాష్ట్రానికి మేలు జరుగుతుంది అని అనుకున్నారు. ఈ హైదరాబాద్కి ఏదో చంద్రబాబు నాయుడు వల్ల బాగా నష్టం జరిగిపోయింది కాబట్టి అదే నష్టం Andhra Pradesh లో కూడా జరుగుతుందేమోనని వాళ్ళు చాలా ముందు జాగ్రత్త వహించారు. మొన్న ఒక మేధావి మాట్లాడుతూ అంటాడు, విద్యుత్ ఉద్యమంలో కాల్పులు జరిపిన చంద్రబాబు నాయుడు వీళ్ళకి గుర్తు రాలేదా?
అని మాట్లాడాడు. నేను కరెక్టే, చంద్రబాబు నాయుడు అప్పుడు చేసింది తప్పే, అందుకే అధికారం కూడా పోయింది. కానీ దాన్ని అడ్డం పెట్టుకుని కదా వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చింది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ముదిగొండలో రైతుల్ని కాల్పులు చేసినప్పుడు అక్కడ చనిపోయింది ఇద్దరు, ఏది విద్యుత్ ఉద్యమంలో. ముదిగొండలో ఏకంగా 6గురో 7గురో, నాకు కరెక్ట్ గా లెక్క గుర్తులేదండి, 5కు మట్టుకు పైనే కాల్పులు జరిగినాయి. మరి దానికేం చెప్తారండి? అలాగే శాంతి చర్చల పేరుతోటి వాళ్ళని పిలిచి బయటికి తీసుకొని వచ్చి వాళ్ళతో చర్చలు చేసి వాళ్ళలో ఆశలు రేకెత్తించి ఆ తరువాత వాళ్ళని హతమార్చారు కదా. నక్సలైట్ ఉద్యమం ఒక రకంగా ఇవాళ ఇంత వెనకపట్టు పట్టిపోవడం అంటే ముందు పట్టు పట్టమని నా ఉద్దేశం కాదు, నేను చెప్తున్నా. అంటే ఈ ఎవరైతే నక్సలైట్ అభిమానులు చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించే వాళ్ళ కోసం నేను చెప్తున్నా ఈ మాట. మరి అలాంటప్పుడు అంతకంటే ఎక్కువ చేసిన రాజశేఖర్ రెడ్డి వీళ్ళకి గుర్తు రాలేదు. కానీ అంతకంటే ముందు చేసిన చంద్రబాబు నాయుడు హత్యలు, ఎన్కౌంటర్లు మాత్రమే వీళ్ళకి గుర్తొస్తున్నాయి. ఏది ఏమైనానండి, అందరి చెవిలో గుబిలి తీసేటట్లు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఛాన్స్ ఇస్తే, ఒక్కసారి ఛాన్స్ ఇస్తే నా ఇష్టమైనట్లు నేను ప్యాలెస్లు కట్టుకుంటాను అన్నాడు. ఈ మొత్తం చేయటానికి మోడీ అండుంది. ఈ మోడీ అభయహస్తం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇన్ని పనులు 5 సంవత్సరాల పాటు చేయగలిగాడు. ఇకపోతే మీరు అడిగింది ఏంటి, అసలు దీన్ని ఎలా చూద్దాం, ఇంత పిచ్చి ఏంటి అనే కదా మీరు అడిగారు. పిచ్చి అంటూ వచ్చిన తర్వాత అండి, ఒక సామెత ఉంది, పిచ్చి ముదిరింది రోకలు చుట్టండి అని. అంటే దీని అర్థం ఏంటంటే పిచ్చి ముదిరితే దానికి మందు లేదని అర్థం. రోకలు చుట్టడం కుదరదు కదా, అంటే పిచ్చి కూడా తగ్గదు అని. ఈ ప్యాలెస్ పిచ్చోడికి ఆ ప్యాలెస్ నమూనాలు జిల్లాకు ఒక పార్టీ కార్యాలయం కట్టుకుంటున్నాడు అంటే పార్టీ ఆఫీస్కి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే బాబాయ్ దగ్గర నుంచి వచ్చింది. కేసీఆర్ ఈయన ట్రూ ఫాలోవర్ అనమాట. ట్రూ ట్రాన్స్లేషన్ అని ఒక మాట ఉంది. అంటే అది ఎలా ఉంటదంటే, ఈ కొన్ని పక్షులు తిండి ఎక్కువైపోయిన తర్వాత సజ్జలు తిని సజ్జలు రెట్లేస్తాయి అన్నమాట. అట్లాగే ఇతను కూడా అక్కడ ఏంటి చేశారు అంటే ఇక్కడ అదే చెయ్యాలి అనేది పెట్టుకున్నాడు అతను ఖచ్చితంగా. ఆ పెట్టుకున్న దానిలో భాగంగానే కేసీఆర్ కూడా ఎవరైనా సరే పార్టీ ఆఫీసులు కట్టుకుంటాను అంటే ప్రభుత్వ స్థలాల్ని గుర్తించండి, గుర్తించి మీరు అప్లై చేసుకోండి, మీ పార్టీ తాహతను బట్టి మీకు స్థలం కేటాయించబడుతుంది అని చెప్పాడు.
అది ఎందుకు చెప్పాడు? ఎలాగూ పెద్ద పార్టీ తనదే కాబట్టి, తనకు ఎక్కువ స్థలం వస్తుంది కాబట్టి, తను తనకే ఎక్కువ రావాలి అనుకున్నాడు కాబట్టి ఆ రూల్ పెట్టి మొత్తానికి. కానీ చాలా మంది పాపం అమాయకులు అప్లై చేసుకున్నారు, ఎవరికి పెద్దగా కేటాయించింది లేదు. తన పార్టీకి మట్టుకు ప్రతి జిల్లాలోనూ, ఇప్పుడు జిల్లాల్ని పెంచింది కూడా ఒక కారణం ఇది కూడా అనుకోవచ్చు మనం, ఇలాంటి సౌలభ్యాల కోసమే జిల్లాలను కూడా పెంచారని. అక్కడ ఈయన తెలంగాణలో జిల్లాలను పెంచంగానే అదేదో పెద్ద బ్రహ్మ పదార్థం అన్నట్లు Andhra Pradesh లో జగన్ పెంచాడు, జిల్లాల సంఖ్యను పెంచాడు. అదేమంటే వికేంద్రీకరణ పేరుతో అన్నాడు. సరే, అందుకని ఏం చేశాడు, ఇక్కడ ఈయన పెంచి ఈయన పార్టీ ఆఫీస్కి స్థలాలు తీసుకుని జీవోలు జారీ చేసుకున్నాడు. అక్కడ ఆయన కూడా జీవోలు జారీ చేసేసుకుని ఆయన బిల్డింగ్లు కూడా కట్టడం మొదలెట్టేశాడు. ఇంకా అంటే తండ్రిని మించిన తనయుడు అంటారు కదా, ఈయన ఇంకా అన్ని బిల్డింగ్లు కట్టలా పాపం. ఆయన ప్రగతి భవన్తోనే కొంచెం తృప్తి పడ్డాడు. ఆ ల్యాండ్ తీసి పెట్టుకున్నాడు కానీ ఇంకా పార్టీ ఆఫీసులు స్టార్ట్ చేయలే. ఆయన మటుకు పార్టీ ఆఫీసులు కూడా స్టార్ట్ చేశాడు.
ఆయనది చిన్న పొట్ట అండి. ఆయన బొజ్జ చిన్నది, అందుకే ఒక దాంతో సరిపెట్టాడు. ఈయన ఏకంగా పాము గుడ్లు మింగినట్టు మింగుతున్నాడు ఈయన ఒకటి తర్వాత ఒకటి.
<laughs> అవును. అయితే ఇక ఆయన ఎక్కువ మొదలెట్టాడు. అసలు ఇద్దరునండి సుందోపసుందులు అంటారు కదా, ఆ రకంగా ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఫాలో అయిపోతూ ఇప్పుడు కొత్త నాటకం ఏంటి అంటే ఈ రోజు వచ్చిన వార్త, ఈయనకు కూడా ఆరోగ్యం బాగాలేదంట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆరోగ్యం బాగాలేదంట.
ఈయనకు కూడా తుంటి ఇరుగుతుందా?
ఇక్కడ
ఈయనకు కూడా తుంటి ఇరుగుతుందా అయితే?
కాదు, కాళ్ళు వాసినాయి అంట.
ఈ
డాక్టర్లు నడవద్దని చెప్పారంట.
వీల్ చైర్లు రమ్మనండి అయితే.
<laughs> అవును, బుర్ర బానే ఉంది కదా, మిగతా బాడీ అంతా బానే ఉంది. వీల్ చైర్ మంచి ఐడియా ఇచ్చారు మీరు.
మంచి గర్జన మాట్లాడతారు పైగా.
నిజమే, వీల్ చైర్ లో ఏమండి ఒక మాట చెప్తాను, మనసుంటే మార్గం ఉంటదండి. అసలు నిజంగా నిద్రపోయేవాడిని నిద్ర లేపొచ్చు, దొంగ నిద్రపోయేవాడిని ఎలా నిద్ర లేపుతాను చెప్పండి?
అవును మేడం, నాకు ఇంకొక ప్రశ్న.
అదే జరిగింది ఇప్పుడు.
ఇప్పుడు 19 ప్యాలెస్లు కట్టారు కదా, బహుశా తాడేపల్లిలో మనం కూల్చారు కదా, దాంతో కలిపితే 20. ఈ 20 ప్యాలెస్లు ఒక పార్టీ అఫీషియల్ గా కడుతుంటే ఆ పార్టీకి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేస్తే, దేనికంటే ఇవేమి మన పేదల భవనాలు కాదు, చూస్తుంటే పెద్ద పెద్ద ప్యాలెస్లు.
20
ఒక్కొక్క ప్యాలెస్కి నాకు తెలిసి 100 కోట్లు ఖర్చు పెట్టుంటారు.
ప్యాలెస్లే కట్టారు. కాదండి, ఇప్పుడు వాళ్ళకి పార్టీ ఫండ్లు వచ్చాయి కదా. ఇప్పుడు వాళ్ళకి ఎలక్ట్రల్ బాండ్స్ అనే ఒక మహదావకాశం ఉంది కదా.
ఆ ఎలక్ట్రల్ బాండ్సే పెద్ద స్కామ్ కదా కార్తీక్. వాళ్ళకి డబ్బులు కొదవేంటి? ఇప్పుడు రిచెస్ట్ పార్టీల్లో BJP highest richest party, regional పార్టీలో హైయెస్ట్ రిచెస్ట్ పార్టీలు ఏంటి అంటే వైఎస్ఆర్ పార్టీ అను టిఆర్ఎస్ పార్టీ. వాళ్ళు ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీల దగ్గర నుంచి, ఇన్ఫ్రా కంపెనీల దగ్గర నుంచి, ఇంజనీరింగ్ కంపెనీల దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు, ఎలక్ట్రల్ బాండ్స్ అమ్ముకున్నారు, డబ్బులు తెచ్చుకున్నారు, ఆ డబ్బులతోటి కడుతున్నారు. ఒకటి అర్థం కావాల్సింది ఏంటంటే, పేదోళ్ల రక్తం స్వేదంతో వచ్చిన డబ్బుని వాళ్ళు పేదోళ్ళకి దక్కనివ్వకుండా, సంపదని సరిగా పంపిణీ చేయకుండా, ఆస్తులు కూడబెట్టుకున్న వ్యాపారస్తుల దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు తీసుకొని సహజ సంపదని దోచిపెడుతున్నారు. అంటే డబ్బున్నోడి దగ్గరికి ఇంకొక డబ్బు ఇంకా ఇంకా డబ్బు వచ్చి చేరుతుందని మామూలుగా కూడా చెప్తుంటారు కదా, ఒక దశ వరకే మనం సంపాదిస్తాం, ఆ తర్వాత డబ్బే డబ్బును సంపాదించుకుంటది అని వ్యాపార సూత్రాలు చెప్తా ఉంటాం కదా. ఇది కరెక్ట్ గా ఇలాంటి వాళ్ళే ఈ డబ్బుని డబ్బుతోటి డబ్బును సంపాదించగలిగిన మహిమలున్న మాయగాళ్ళు డబ్బులు సంపాదిస్తే ఆ డబ్బుల్ని ఈ రాజకీయ మాయగాళ్ళు తీసుకొని వాళ్ళ ఆఫీసులు కట్టుకుంటున్నారు. ఇప్పుడు ఒక రకంగా ప్రతి జిల్లాలోనూ కలెక్టరేట్ ఉందో లేదో తెలీదు, పాత కలెక్టర్ భవనాలు అవన్నీ పెచ్చులూడిపోతూ ఉంటాయి, పిచ్చి పిచ్చిగా ఉంటాయి. అలాంటి కలెక్టర్ ఆఫీసులు కూడా నోచుకొని రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ ఒక ప్యాలెస్ కట్టాడు అంటే అతని ధైర్యానికి నిజంగా అండి నేను మెచ్చుకోవాలని అనను, కానీ అది ఏ స్థాయిలో ఉందో మీరు లెక్కేయండి. మీకు ఆల్జిబ్రాకి అందని లెక్కండి ఇది జగన్ది. మరి ఈ రకంగా చూసుకుంటే వాళ్ళు ఎన్ని అబద్ధాలు ఆడి ఈ ప్యాలెస్లు కనీసం అండి తెలుగుదేశం వాళ్ళకి అనొద్దు, కానీ వాళ్ళు ఈసారి ఏమైనా సరే గెలవాలి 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 అనే తాపత్రయంలో జనంలో ఉన్నాం జనంలో ఉన్నాం అని చెప్పారు. కానీ వాళ్ళు ఎన్నో పనులు చేయొచ్చండి, చేయలేదండి ఒక్క పని కూడా. ఇప్పుడు లిక్కర్ ఉంది, ఇవాళ ఎవరంటే వాళ్ళు 25 ఏళ్ళోళ్ళు, 20 ఏళ్ళోళ్ళు, 22 ఏళ్ళోళ్ళు లివర్లు చెడిపోయి చచ్చిపోతున్నారు. మనం గనక లెక్కలు తీస్తే గనక చాలా లెక్కలు తేలుతాయి. మరి వీళ్ళు కనీసం ఆ మందులో ఏమేమి ఉన్నాయి, ఏంటి హానికరం ఏంటి, అని ఏదైనా ఒక 2-3 రకాల ల్యాబ్లకి పంపించి, అంటే ఒక ల్యాబ్కే పంపిస్తే ఇది మీకు తెలిసిన వాళ్ళది అంటారు కదా, అందుకని చెప్పి అలా ఎందుకు వీళ్ళు చేయలేదండి కనీసం? అసలు ఇప్పుడు ఈ బిల్డింగ్లు కడుతున్నారు, ఆర్టీఐ ద్వారా అసలు ఈ బిల్డింగ్ ఎవరిది, ఎందుకు కడుతున్నారు, ఎలా కడుతున్నారు అని ఈ కార్యకర్తలు ఏం చేస్తున్నారు అసలు? అంటే ఇప్పుడు వాటిని ఏమైనా ఫోటోలు తీసి వాటికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ అడిగితే కూడా కేసులు పెట్టి లోపలేస్తారని భయపడ్డారా ఈ తెలుగుదేశం వాళ్ళు? లేకపోతే జగన్ చేసే తప్పులన్నీ చేయనివ్వండి, జగన్ తప్పులన్నీ చేసిన తర్వాత రేపు ఎలాగూ జనాలు విసిగిపోయి మాకే ఓటేస్తారు, ఈ రాష్ట్రంలో ఇంకెవరు లేరు కదా, జనాలకు కూడా దిక్కు లేదు కదా మేము తప్పితే అని ఉపేక్షించారా వీళ్ళు? ఒకటి కాదండి, లిక్కర్ ఒకటనే కాదు. ఎందుకంటే ప్రజాధనం అంటే కేవలం ప్రభుత్వ ఖజానా నుంచి జీవోల రూపంలో వచ్చిన డబ్బుల్నే ప్రజాధనం అననండి నేను. నేను ప్రజాధనం అని ఏదంటానంటే ఈ రాష్ట్రం మొత్తం మీద, లేదంటే దేశం మొత్తం మీద, లేదంటే ప్రపంచం మొత్తం మీద ఎక్కడ ఒక సంపద సృష్టించబడినా కానీ అది ఎవరి చేతుల్లో ఉన్నప్పటికీ కూడా అది ప్రజాధనమే. దానికి మనము ఈ రోజు మన చేతిలో ఉంటది కాబట్టి మనం అధిపతులమే అనుకుంటాం. కానీ ధర్మకర్తల్లాగా ఉండాల్సిన దగ్గర ఆధిపత్యం వచ్చేసింది. అందువల్లనే ఈ ఈ ఈ విధంగా ఇది మా సొంత ఆస్తి, మేము ఏమైనా చేసుకుంటాము, మేము ఎలా అయినా సంపాదిస్తాము, మమ్మల్ని చట్టం పట్టుకోలేదు అనుకుని సంపాదించిన డబ్బులతోటి వాళ్ళు ఈ విధంగా విలాసాలు, విందులు, భవనాలు, మణులు, మాణిక్యాలు, డైమండ్స్ ఇవన్నీ చేయించుకుంటా ఉంటారు కదా. ఇవన్నీ సంపద రూపం వాళ్ళ సొంత ఆస్తి రూపంలోకి మార్చుకుంటారు కదా. ఏది మీ సొంత ఆస్తి కాదు, ఇది ప్రజలదే. అందుకని ఈ భవనాలు వైసీపీ పార్టీ ఆఫీసుల కోసం వాళ్ళు కట్టుకుని ఉండొచ్చు, కానీ అది ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలోనో, లేకపోతే ఇసుక మాఫియాలోనో, లేకపోతే లిక్కర్ మాఫియాలోనో, మైనింగ్ మాఫియాలోనో, అన్ని మాఫియాల్లో నుంచి వచ్చిన ప్రజల డబ్బే ఇది. కాబట్టి ఇది పూర్తిగా ప్రజల డబ్బు, అంటే ప్రభుత్వం డబ్బు అనే అనుకుందాము. అందుకని ఈ భవనాలన్నింటినీ కూడా జిల్లా కార్యాలయాలుగా మార్చేయాలి ఖచ్చితంగా.
ఇప్పుడు విజయవాడలో మీరు చూడండి, బందర్ రోడ్లో ఇరిగేషన్ ఆఫీసు ఒకటి ఉంటుంది. ఎంత పాతగుంటుందో తెలుసా అండి? అది మెయిన్ రోడ్లో ఉంటుంది, పీడబ్ల్యూడి గ్రౌండ్స్ ఆపోజిట్లో ఉంటుందండి ఆ బిల్డింగు. ఏమంత కరం పట్టింది? ఆర్అండ్బి వాళ్ళకి కావచ్చు, ఇరిగేషన్ వాళ్ళకి కావచ్చు, అట్లాంటి పిచ్చి పిచ్చి ఆఫీసులో ఉండాల్సినంత అవసరం వచ్చింది? అందుకని వీటన్నిటి జాతీయం చేసి పారేయాలి. ఆ పార్టీకి ఉండటానికి వీల్లేదు. వాళ్ళు పాల్పడిన అక్రమాలకు కావచ్చు, వాళ్ళు చేసిన మోసాలకి, నేరాలకు కావచ్చు, వాళ్ళకు ఉండటానికి వీల్లేదు ఆ పార్టీకి. అందుకోసం ఈ విధంగా చట్టబద్ధం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇది చూసి ఏమవుతుందంటే, ఇది ఒక సమాజానికి ఒక హెచ్చరిక అండి. మేము అధికారం ఉంది కదా అని మేము ఏమైనా చేస్తాము, ఎలా అయినా చేస్తాము అనే వాళ్ళకి ఇది ఒక మంచి హెచ్చరిక. మేము ఇలా మొన్న మధ్య పూనాలో ఒక అతను 17.5 సంవత్సరాల అతను పోర్షే కారులో తప్పదాగి రెండు పబ్బుల్లో మందు దాగి అతను ప్రయాణం చేస్తూ వచ్చి ర్యాష్ డ్రైవింగ్ లో ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, యంగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ని చంపేశాడు. చంపేసినప్పుడు ఇట్లా చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఏ ఆస్తి చూసుకుని వాళ్ళు ఇంత మిడ్స్, పైగా వాళ్ళు ఏం చేశారు, ఈ చంపిన తర్వాత ఆ ప్లేస్ లో అతని ప్లేస్ లో ఒక డ్రైవర్ని ప్రవేశపెట్టారు. అతన్ని లిక్కర్ ఎంత మోతాదులో తీసుకున్నాడని టెస్ట్ చేసిన వాళ్ళకి వాళ్ళు రక్త నమూనాలు మార్చేసిన డాక్టర్లు, ఇలా రకరకాలుగా అన్ని రకాలుగా ఆఖరికి షిండే ఫోన్ చేశాడంట వాళ్ళకి, సీఎం, ఇతను నా మనిషి జాగ్రత్త చూసుకోండి అని చెప్పి. అంటే అందరూ తారుమారు చేసేసారు దాన్ని. కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, మీ బోటోళ్ళు నాలాంటి వాళ్ళు, దాన్ని బయటికి తీశారు. సరే, ఇప్పుడు తల్లిని తండ్రిని అందరిని అరెస్ట్ చేశారు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఇలాంటప్పుడు చేయాల్సింది ఏంటంటే అరెస్టులు కాదు, వాళ్ళ దగ్గర ఏ పాపిష్టి డబ్బు అయితే ఉందో దాన్ని ప్రజలకు పంచిపెట్టాలి, లేదంటే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, లేదంటే ఆ చనిపోయిన కుటుంబాల వాళ్ళకి నష్టపరిహారము ఆ వాళ్ళ ఆస్తిలో నుంచి ఇప్పించాలి, ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వటం కాదు. ఇట్లాంటివి ఏమైనా చేస్తే ఏమవుద్దంటే, ఇవి సమాజంలో మనం ఎంత గాడిదలులాగా ఆళ్ళ పీకి ఈళ్ళ పీకి సంపాదించినవి అన్నీ ఇలా అవుతాయి అనే ఒక బుద్ధి జ్ఞానం వచ్చైనా సరే సంపాదించడం అన్నా తగ్గిస్తారు, ఈ పాపాలు చేయకుండా అన్నా ఉంటారు. ఈ ఆస్తులు మొత్తాన్ని అది ఎలాగూ 500 కోట్లు పెట్టి గవర్నమెంట్ డబ్బుతో కట్టాడు కాబట్టి రిషికొండ గురించి మాట్లాడడానికి ఎవరికీ హక్కు లేదు, అది ప్రభుత్వాందే. అలాగే ఈ ప్యాలెస్లన్నింటినీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
చూద్దాం మేడం, మీరు ఇందాక చెప్పారు డబ్బు ఒక స్టేజ్ దాటాక పిల్లలు పెడుతుందని, ఇప్పుడు అది ఏకంగా ప్యాలెస్లు పెడుతుంది. ఇంకా భవిష్యత్తులో ఏం పెడుతుందో చూద్దాము.
<laughs>
అంత జగన్మాయ అనుకుందాం, అంతకుమించి ఏం చేయగలం.
అవును.
ధన్యవాదాలండి.